పిడుగురాళ్ల పట్టణాన్ని కమ్మేసిన మంచు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణానికి సంబంధించి ఆదివారం మంచు కమ్మేసింది. ఆదివారం తెల్లవారుజాము నుంచే మంచు విపరీతంగా కురుస్తుంది. ఈ నేపథ్యంలో ఎదుటి మనుషులు కనబడినంత స్థాయిలో మంచు కురవడంతో ప్రజలు అసౌకర్యానికి గురవుతున్నారు. ప్రధానంగా పిడుగురాళ్ల పట్టణంలో అద్దంకి నార్కట్పల్లి హైవే మీద మంచు దుప్పటి కప్పేయడంతో వాహనదారులు అలానే రైల్లో ప్రయాణించే వారు కూడా తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. దీనికి తోడు చలి తీవ్రత కూడా అధికంగా ఉంది.